అమ్మపల్లి టెంపుల్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుందండి. నాన్ హైదరాబాదీస్కి అయితే కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. చాలా ఫేమస్ టెంపుల్ ఇదైతే. చాలా పురాతనమైన టెంపుల్ కూడా, వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించబడిందంట ఈ దేవాలయం అయితే. ఇక్కడైతే కోరిన కోరికలు తీర్చే కోదండరాముడు కొలువై ఉన్నాడండి ఈ దేవాలయంలో. ఈ ఆలయం అయితే శంషాబాద్లో ఉందన్నమాట. మేము ఉండేది చందానగర్ కదా, చందానగర్ నుంచి మాకు ఆ టెంపుల్కి వన్ అవర్ డ్రైవ్ అయితే చూపించింది ఓఆర్ఆర్ నుంచి. సో వన్ అవర్ జర్నీలో అయితే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. మేము వెళ్ళింది పర్వదినం రోజు కదా, అందుకని ఆలయం అంతా ఇలా భక్తులతో కిటకిటలాడుతూ ఉంది. అందుకని నేను కంప్లీట్గా క్యాప్చర్ చేయలేకపోయాను. అయితే విడి రోజుల్లో వెళ్తే మాత్రం చక్కగా ప్రశాంతంగా చూడవచ్చు. చాలా పెద్దది టెంపుల్ అయితే. అలాగే మెయిన్గా ఇక్కడ ఫోటో షూట్స్కి ఎక్కువ వెళ్తూ ఉంటారనమాట. మనకి కొంచెం ఆస్థెటిక్ ఫీలింగ్ అది ఉంటుంది అక్కడ. ఆ నిర్మాణం కానీ అవి ఉన్న టెంపుల్స్ డిజైన్స్ అవి కానీ చాలా బాగుంటుంది. మెయిన్గా ఇక్కడ అట్రాక్షన్ అయితే కోనేరు అండి. కోనేరు చాలా బాగుంటుంది. జనరల్గా కోనేరుకు ఒకవైపు నుంచే మెట్లు ఉంటాయి, బట్ ఇక్కడ కోనేరుకు మాత్రం నాలుగు వైపుల నుంచి మెట్లు ఉంటాయి. చూడటానికి చాలా అందంగా ఉంటుంది. మేము వెళ్ళింది పర్వదినం రోజున కదా, అందుకని చెప్పి కోనేరు అయితే క్లోజ్ చేశారండి. భక్తులు ఎక్కువ మంది ఉంటారు కదా, అందుకని చెప్పి నేను క్యాప్చర్ చేయలేకపోయాను. అలాగే ఈ టెంపుల్స్లో సినిమా షూటింగ్స్ చాలా జరిగాయి. ఫస్ట్ అయితే సీనియర్ ఎన్టీఆర్ గారు వీరబ్రహ్మేంద్ర చరిత్ర అని ఒక మూవీ తీశారు కదా, ఆ షూటింగ్తో స్టార్ట్ అయిందంట. ఆ తర్వాత మురారి, నువ్వు లేక నేను లేను అలా చాలా తీశారు. మెయిన్గా ఇదైతే ఫోటో షో ఫోటో షూట్స్కి అలాగే మూవీ షూటింగ్స్కి ఫేమస్ అయిన టెంపుల్ అనమాట. ఇంత అందమైన టెంపుల్ని మేమైతే కొంచెం హడావుడిగానే చూసి రావాల్సి వచ్చింది. ఈసారి ఇంకొకసారి ప్రశాంతంగా వెళ్ళినప్పుడు కంప్లీట్గా క్యాప్చర్ చేసి మీతో అయితే షేర్ చేస్తాను. ఇలాంటి పురాతన టెంపుల్స్లో ఒక వైబ్ ఉంటుందండి. ఆ మెయిన్గా ఆర్కిటెక్చర్ వల్ల చాలా బాగుంది గుడి మాత్రం, ప్రశాంతంగా అనిపించింది. అలాగే గుడికి ఎటువంటి రెనోవేషన్స్ అవి చేయలేదు కదా, సో ఆస్థెటిక్ ఫీలింగ్ అనేది ఎక్కడా పోకుండా ఉందన్నమాట. గుడి గురించిన డీటెయిల్స్ నేను లాస్ట్ వీడియోలో చెప్పానండి. అయితే లాస్ట్ వీడియోలో ఎడిటింగ్లో కొంచెం అటు ఇటు అవ్వటం వల్ల నేను డీటెయిల్స్ చెప్పిన క్లిప్ ఏమో డిలీట్ అయిపోయింది, వేరేగా ఎక్స్ట్రాగా ఇంకొకటి యాడ్ అయిపోయింది అనమాట. రిపీట్ అయిందనమాట క్లిప్ యాడ్ అయ్యి. సో అట్లా కొంచెం ఎడిటింగ్లో ఇదైపోయింది, నేనేమో చెక్ చేసుకోలేదు. తర్వాత మన ఫ్యామిలీ మెంబర్ అన్నాక నేను కూడా వీడియో చెక్ చేస్తే నేను చెప్పిన క్లిప్ ఏమో యాడ్ చేసింది డిలీట్ అయిపోయింది, అవసరం లేనిది యాడ్ అయింది. అట్లా అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు. సో అందుకని మళ్ళీ ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని డీటెయిల్స్ అయితే అలా షేర్ చేశానండి.
పిల్లలు రావాలి.
తర్వాత తింటాం.
ఎందుకు తినేసేయండి.
ఒకసేపు అయోధ్య అది దోశలు ఇందాకడే కదా తిన్నాం.
నేనా సాంబార్ చేసా, సాంబారు, వడియాలు, మజ్జిగ.
ఒక టెన్ మినిట్స్.
సరే ఇక్కడ పెట్టాను, తినేసేయండి, నాకు కిచెన్లో బోల్డు పని ఉంది.
ఓకే.
ఇదైతే శనివారం వ్లాగ్ అండి. శనివారం మార్నింగు మా పిల్లలు బ్రేక్ఫాస్ట్కి రకరకాల దోశలు వేసుకుంటున్నారని చెప్పి షేర్ చేశాను కదా. సో దాని తర్వాత నా వర్క్ కంటిన్యూషన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు పిల్లలకి హాలిడే అని చెప్పాను కదా, బ్రేక్ఫాస్ట్ అది వాళ్ళు చేశారు. ఇంకా ఆ తర్వాత నేనైతే నాకు కొంచెం పనులు ఉన్నాయని చెప్పాను కదా, అంటే డ్రెస్సెస్ అవి రీస్టిచ్ వేసుకోవడం అవన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అవి చేసుకుని పిల్లలకి లంచ్ అది ప్రిపేర్ చేసి ఇచ్చేసి మళ్ళీ కిచెన్లో పని ఉందన్నమాట. ఇంకా గ్రాసరీస్ తెచ్చాం కదా, సో అవన్నీ రీఫిల్ చేసుకుంటూ ఉన్నాను. నైట్ కొన్ని సర్దాల్సినవి సర్దలేదు, పక్కన పెట్టేశాను. ఇంకా వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. పోపుల పెట్టెలో మీరేమేం పెడతారు? నేనైతే ఇదిగోండి ఇవే పెడతానమాట చూపించినవి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, నువ్వులు. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా పెడతారు కదా, నేనైతే ఇవన్నమాట. ఇంక ఉప్పు కారం ఇలాంటివి ఏమి నేను పోపుల పెట్టెలో పెట్టను, అవి సపరేట్ ఉంటాయి. ఇంకా సరుకులు తెచ్చేసామంటే పోపుల పెట్టె కూడా నిండుగా ఉంటుంది కదా, అన్నీ సర్దేసి పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, మా తాలింపు దినుసుల డబ్బా అయితే ఇలా అయిపోయింది. స్టవ్ కింద ర్యాక్లో పెడతానమాట. ఆ స్టవ్ ప్లాట్ఫామ్ అది సీపేజ్ ఉండటం వల్ల వాటర్ అది దాని మీద పడుతూ పడుతూ కొంచెం రస్ట్ అయితే వచ్చేసింది. బాక్సు పద్దెనిమిది ఏళ్ళు అయిపోయింది కదా కొని, ఇంకా అదొకటైతే మార్చాలి అనుకుంటున్నాను, బ్రాసు తీసుకోవాలని, బట్ ఎప్పటికవుతుందో చూడాలి. సో అలా నా పోపుల పెట్టెలో అయితే నేను ఇవే పెడతానులేండి. చాలామంది చిల్లర డబ్బులు కూడా పెడతారు పోపుల పెట్టెలో. మీకు అలవాటు ఉందా? మీరు పెడుతూ ఉంటారా? అంటే పోపుల పెట్టెను కూడా లక్ష్మీదేవిగా పరిగణిస్తారనమాట చాలామంది, దానిలో డబ్బులు పెడితే వృద్ధి చెందుతాయి అన్నట్టుగా. సో అట్లా నాకు తెలిసి ఈ జనరేషన్లో ఎవరు పెట్టరేమో, మన అమ్మల జనరేషన్లో పెట్టేవాళ్ళు. వాళ్ళు డబ్బులు అక్కడ ఇక్కడ దాస్తూ ఉంటారు కదా, బీరువాలో కొన్ని, పోపుల పెట్టెలో కొన్ని అట్లా. సో అందువల్ల అలా పెడతారేమో కానీ, బట్ ఏమో నేనైతే పెట్టనులేండి. ఇంకా ఇప్పటికీ మీలో ఎవరన్నా పెడుతూ ఉన్నారా? తప్పకుండా నాతో తెలియజేయండి కమెంట్ సెక్షన్లో. సరుకులైనా కూరగాయలైనా తెచ్చుకోవటం ఈజీ, కానీ తెచ్చాక వాటన్నిటిని సర్దడం ఎంత కష్టమైన పనో కదా. కొన్నేమో ఖాళీ అయిపోతాయి, అందులో రీఫిల్ చేస్తాం. కొన్నేమో వేరే బాస్కెట్లో పెట్టేసి ఉంచాలి. కొన్నేమో డబ్బాలో పోయంగా మిగిలిపోతాయి, ఆ ప్యా అది మళ్ళీ జాగ్రత్తగా దాన్ని ప్యాక్ సీల్ చేసి పెట్టాలి. ఇన్ని రకాలుగా ఉంటాయి సరుకులు సర్దాలంటే. అవి సర్దేశాక ఇంకా బెడ్రూమ్లోకి వచ్చేసి మా ర్యాక్ కూడా సర్దేశాను. మా పిల్లలైతే చక్కగా వాళ్ళ ర్యా రెండు ర్యాక్స్ని నీట్గా సర్దుకున్నారు బట్టలు డైలీ యూజ్వి. వాళ్ళని చూడగానే నాకు నాకే ఇది అనిపించేసింది, పిల్లలు ఇంత నీట్గా పెట్టుకుంటున్నారు, నేను ఇంకెంత నీట్గా పెట్టుకోవాలా అనిపించి వెంటనే మా ర్యాక్ కూడా సర్దేశాను. నేను నీట్గా పెట్టేస్తాను, బట్ మా వారు అవి ఇవి లాగేసి ఆయన చిందరవందర చేసేస్తారు. ప్రతి ఇంట్లో ఉండే పురాణమే కదా ఇది. ఇంకా ర్యాక్ కూడా సర్దేశాను అనమాట. కానీ అలా సర్దాక చూసుకుంటే ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో కదా. అలా ఇంకా ఆ పని కూడా అయిపోయింది. మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను. ఇవాళ మధ్యాహ్నం అయితే పడుకోలేదులేండి, చాలా పనులే ఉన్నాయి. పిల్లలు స్నాక్స్ చేసుకుంటాము, పొటాటోస్ బాయిల్ చేయమన్నారు. సో అందుకని చెప్పి అవి కుక్కర్లో పెట్టేశాను అనమాట. వాళ్ళ హాలిడే కదా, సో ఇంకా వాళ్ళకి నచ్చినవి చేసుకుంటామన్నారు. మనం ఎందుకు వాళ్ళని డిసప్పాయింట్ చేయాలని చెప్పి వాళ్ళు అడిగినవన్నీ రెడీ చేస్తూ ఉన్నాను. అయితే నిన్న గ్రాసరీస్ తెచ్చేటప్పుడు అక్కడ కొత్తగా ఇవి పెట్టారనమాట, మసాలా ఏదో హ్యాండ్ పౌండ్ అని చెప్పి. ఇంకా మా వారు సరే ట్రై చేద్దాం, కొత్తగా వచ్చినాయి కదా అని చెప్పి వేశారు. చూడాలి ఎలా ఉంటుందో. బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ మసాలా అనమాట, అదొకటి తీసుకొచ్చాము. ఇలా కొత్తగా ఉన్నప్పుడు ఏమైనా ట్రై చేస్తూ ఉంటాంలేండి, ఎలా ఉంటాయి ఆ ఫ్లేవర్స్ ఏంటా అని చెప్పి.
కానీ కాస్ట్ చూసారా ఎక్కువ ఉందనమాట. హ్యాండ్ పౌండ్ మసాలా కదా, ఆ మాత్రం ఉంటుంది. సో ఇంకా చూడాలి దానికి ఎప్పుడు ముహూర్తం వస్తుందో. చికెన్ దమ్ బిర్యానీ చేసి కూడా చాలా నాళ్ళు అయిపోయింది. ఇవాళ ఎన్ని పనులు చేశానంటే మార్నింగ్ నుంచి సర్దానే ఉన్నట్టు అనిపించింది. బట్టలు ఇంకా రీస్టిచ్ అని స్టార్ట్ చేశాను కదా, కొన్ని కుట్లు ఊడిపోయినాయి ఉంటాయి, కొన్ని మళ్ళీ ఆల్టరేషన్వి, అవన్నీ వాటి దగ్గరే వన్ అవర్ టూ అవర్స్ పట్టేసింది. ఆ పని అయ్యాక సరుకులన్నీ సర్దేశాను అనమాట. అవంతా అయ్యాక బట్టలు ర్యాక్ సర్దేసుకున్నాను. సో ఇవాళ అన్ని ఆర్గనైజేషన్లు అన్నట్టే అయిపోయిందనమాట డే అంతా. ఇలాంటి పనులు పెట్టుకోవాలంటే మనకి ఇంట్రెస్ట్గా ఏదో ఒక మూవీ కావాలి. ఇంకా నెట్ఫ్లిక్స్లోనో దేనిలోనో అజిత్ అండ్ త్రిషాది వచ్చింది కదా, ఎప్పుడో వచ్చినట్టుందిలేండి. రీసెంట్గా నేనైతే ఇప్పుడు చూసానమాట. కొంచెం బోరింగ్గా సోసోగా ఉంది. స్టార్టింగ్ బాగుంది, వెళ్ళే కొద్దీ ఏంటేంటోగా ఉంది. సరే ఏదో ఒకట్లే టైంపాస్ కానీ ఆ మూవీ చూసుకుంటూ అన్ని పనులు అయితే ఫినిష్ చేశాను. స్నాక్స్ పిల్లలు ప్రిపేర్ చేస్తానన్నారు కానీ అది కొంచెం టైం టేకింగ్. సరే ఈలోగా జ్యూస్ అవి ప్రిపేర్ చేద్దామని మ్యాంగోస్ తెచ్చాం కదా, అవి ఇంకా జ్యూస్ చేసేస్తున్నాను. ఎందుకంటే చాలా పుల్లగా ఉన్నాయన్నమాట, దాన్ని ఇంకా డైరెక్ట్గా తినలేము. సో ఇంకా జ్యూస్ అయితే కొంచెం షుగర్ అది వేస్తాం కదా, లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. అప్పుడే ఇంకా అంత తీపి రావు, బట్ ఓకే చూడగానే ఎందుకో ఆ టెంప్టేషన్ అనిపించి తెచ్చేసాం కానీ, సో that రసాలంటే కొంచెం పులిపే ఉంటాయి, ఇంక అందుకని చెప్పి జ్యూస్ చేసేస్తున్నాను. కుండలో వాటర్ పోసాను, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. సో కుండలో వాటర్ కూడా చాలా చల్లగా ఉంటున్నాయండి, అసలు ఫ్రిడ్జ్లో పెట్టినట్టే ఉంటాయన్నమాట. మనకు ఆరోగ్యానికి మంచిది, అలాగే కొంచెం ఆ చల్లదనాన్ని ఎంజాయ్ చేయొచ్చు కదా. సో అందుకని చెప్పి జ్యూసుల్లో ఇంకా కుండలో వాటర్ అది పోస్తూ చేస్తూ ఉన్నాను. అలాగే ఈ మిక్చర్ కూడా తెచ్చాం కదా, ఎంత బాగుందో ఈ అటుకుల మిక్చర్ అయితే, అస్సలు ఆయిల్ లేకుండా భలే టైం పాస్గా అలా చకచకా తినేయచ్చు అన్నట్టుంది. ఒక బౌల్ తిని ఆగలేమన్నట్టుందనమాట. చాలా టేస్టీగా ఉంది. మనం ఇంట్లో చేస్తే ఇంత క్రిస్పీగా రావు, దట్టు ఇంత ఆయిల్ పీల్చకుండా కూడా
రావు. ప్రయోగం స్టార్ట్.
కార్న్ఫ్లవర్ ఎక్కడ ఉంది?
రావు.
Corn flour ఫ్రీజర్లో ఉంది నాన్న, చూడు బాక్స్.
ఇంకా అలా జ్యూస్ తాగేసి ఇంకా మా పిల్లలైతే ఇదిగోండి వాళ్ళ వంట అయితే మొదలు పెట్టేశారు.
ఇంకొక పొటాటో ఉన్నట్టుంది, అది పొద్దున్న కుక్ చేసింది ఒకటి మిగిల్చింది, ఫ్రిడ్జ్లో ఉంది.
చూసేయండి చాలా కొత్తగా ఉంది డిష్ అయితే, నేను ఎప్పుడూ వినలేదు చూడలేదు కూడా.
ఇవేమో ఇప్పుడు కుక్ చేసింది.
రైస్ స్మాషర్ ఇది.
అది కాదు, అది కాదు, బాక్స్ this one.
నువ్వు బాక్స్ ఓకే, ఫస్ట్ కొంచెం చాప్ చేస్తే బెటర్.
ఎందుకు కుక్ అయింది కదా, అవ్వలేదా?
అయింది, కానీ ప్రెస్ చేస్తే గట్టిగా ఉంది.
అదే ఈజీగా అవ్వాలి అంటే కుక్ అవ్వలేదు ప్రాపర్గా. నేను చేస్తాను.
మరి పిండి పట్టుకోరా.
కుక్ అయిపోయిందమ్మా, ఇది చాలా మెత్తగా.
పిండి ఒక్కసారి పట్టుకోరా, ఒకసారి పిండి పట్టుకో.
ఓకే.
ఎంత బాగుంది కదా,
ఓ అది భలే ఉంది.
మమ్మీ పట్టుకో మమ్మీ. ఎంత చల్లగా ఉంది, భలే ఉన్నది ఒకలాగా.
ఓ నైస్. ఇంతకీ మీరు చేసే పదార్థం పేరేంటి?
Potato spicy noodles, spicy potato noodles, whatever.
Spicy potato noodles. For the first time వింటున్నాను. కాసేపు అయ్యాక తింటాను కూడానేమో, చూద్దాం. మా పిల్లలు ప్రయోగం చేస్తున్నారు.
దాంట్లో వేయాలి కార్న్ఫ్లవర్.
మీకు పని అయిపోయాక ఇవి తీసి పక్కన పెట్టేసుకోండి, ఇక్కడే ఉంటే మళ్ళీ అడ్డం కదా.
Hi.
Hello,
Hello. Yeah, you can do that.
What?
వంట ప్రయోగాలు చేస్తున్నారంటే.
అవునవును, తింటావా నువ్వు? ఓ కూతుర్లు చేసి పెడితే లొట్టలు వేసుకుంటూ తింటావుగా. చూద్దాం, ప్రయోగం చేస్తున్నారు, ప్రయోగం. చిట్టి గులాబీ. గుడ్. కలుపు కలుపు కలుపు. నేను డాడీకి జ్యూస్ ఇస్తాను. ఏ మెజర్మెంట్ కప్స్ కూడా వాడుతున్నారు. వావ్.
నాకు వన్ కప్ అంటే ఎంతో తెలీదు.
నాకు అసలు తెలియదు.
అవుతుందిరా కొంచెం డోలాగా.
ఏ పప్పాకేలి. ఇప్పుడు దీన్ని నూడిల్స్ లాగా చేయాలా? వాటర్లో కుక్ చేయాలా?
వాటర్లో బాయిల్ చేయాలి.
బాయిల్ చేయాలి.
అంటే ఇప్పుడు నూడిల్స్ లాగా దేంతో ఒత్తుతారు దీన్ని?
రోల్ చేయడం అంతే.
సన్నగా రోల్ చేయాలా పీట మీద పౌడర్ వేసుకుంటా?
అంత సన్నగా కల్లా మనకు నచ్చిన షేప్లో ఎలా అయినా రోల్ చేయొచ్చు. ఒక వీడియోలో ఏమో సర్కిల్స్ లాగా పెట్టుకున్నారు, ఇంకో దాంట్లో న్యూడిల్స్లో రోల్ చేసుకున్నారు. So it depends.
okay, Mix అయిపోయింది, చేసుకోండి. సాల్ట్ ఇవేమి వేయలేదు ఇందులో.
వేసాం సాల్ట్ కొంచెం.
Okay, proceed. బాగా స్టిక్కీగా ఉంది కార్న్ఫ్లోర్ కదా. పైన అదే వేస్తారా అది గోధుమ పిండి ఏమన్నా?
గోధుమ పిండి చేతులు కత్తుకోకుండా రోల్ చేయడానికి.
గోధుమ. ఎంత కష్టపడుతున్నారు బంగారు కొండలు. కొంచెం పిండి ఉంచేసేయండి, అంతా చేయలేకపోతే పోనీ రేపు చేసుకుందరు. ఇంకా పలుచగా చేయాలేమోనన్నా కాదా?
ఏంటిది?
ఇవే ఎలా ఉన్నా పర్లేదా?
ఆ.
వాళ్ళు కూడా ఇట్లా తిక్కుగానే చేశారు.
వెరీ బోరింగ్ పనిని ఎంటర్టైన్మెంట్తో చేస్తున్నారు మా వాళ్ళు. జస్ట్ లైక్ మమ్మ,
హ, పని తొందరగా అయిపోయింది.
రైట్? Yes, enjoy.
నేను వచ్చినప్పుడే.
నేను వచ్చినప్పుడు రైట్, I know, నేను వచ్చినప్పుడు ఇరిగిపోతుంది కదా అది బంగారు కొండ. అదేమో అక్కకేమో నేను వచ్చినప్పుడే బాగా వస్తున్నట్టు, బ్రేక్ అవ్వకుండా వస్తుంది. ఓ వచ్చేసారు పాప, నుంచి నుంచి విసుగు వచ్చేస్తుంది. స్టేజ్ వన్లో చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నారు, స్టేజ్ టూలో ఎంటర్టైన్మెంట్ పెట్టుకున్నారు, స్టేజ్ త్రీలో కూర్చుని ఎంటర్టైన్మెంట్ చేస్తూ చేస్తున్నారన్నమాట.
ఆయిల్ వేస్తే అంటుకోకుండా వస్తాయి ఒకటికొకటి. అదే కదా అది చెప్పలేదా? జనరల్గా ఇలా వాటర్లో ఇవి స్టీమ్ చేయాలి. కుక్ చేసేటప్పుడు ఆయిల్ వేయాలి. నూడిల్స్ అయినా వేస్తాను అట్లా.
అయినా లేకపోతే ఇప్పుడు కొంచెం
తునిపోతాయి అంటే అసలు. వెయ్యి ఆయిల్ కొంచెం సాల్ట్ వేసి ఇందాక చెప్పకుండా అన్నావు కదా. అక్కడ అక్కడ అది అది తీసుకో, అది కాదు
ఇదో ఇదో
అవతల తీసుకో. ఏదైనా అవతల దానిలో ఉన్నట్టు ఇందులో ఉందా? జాగ్రత్త. నేను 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 ఇది నా సామ్రాజ్యం కాబట్టి నేను మాత్రం జాగ్రత్తగా హ్యాండిల్ చేయగలను.
అయినా ఎంత వేయాలి?
వెయ్యి చాలు. యాక్చువల్లీ చేసేటప్పుడు ఇలా తిప్పుతా వేస్తే మొత్తం అవుతుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా ఇలా మిక్స్ చేసుకోవాలి. అన్నీ వేసారా? ఓ మరి వేసి పెద్ద బండి పెట్టాల్సిందే అయితే.
చెప్పాను.
ఇంకా పెద్దదా?
అంటే మరి ఇవన్నీ కుక్ అవ్వాలంటే అది మళ్ళీ కుక్ అయ్యాక డబల్ అవుతుంది కదా కొంచెం.
అంటే ఫస్ట్ ఒక బ్యాచ్ చేసి ఆ ఫ్లోట్ అయినా కొంచెం చేసిన.
ఓకేలే అవుతుంది.
నువ్వు ఓపిక చేస్తాం ఇంకా.
ఏమైనా
అది రాని అది అది అయిపోయాక
ఒక బ్యాచ్ అయ్యాక
ఇది చిల్లులు కింద ఉంటుంది కదా,
అరే రెండు పెట్టరా, లేకపోతే రెండు సౌస్ మీద తొందర అవుతుంది.
ఇంకోటి పెట్టుకోండి పోనీ. వేరేదైనా
ఏదైనా
తీసి ఇందులో వేసేసాయి. ఫ్లోట్ అవును
అవుతుంది.
దానికి హాఫ్ అయిందా ప్రాసెస్. పాప అక్కడ డాడీ నీరస పడిపోతున్నాడు, ఎంతసేపు ఏం చేస్తున్నారు పిల్లలు అని.
నీకన్నా మేమే ఎక్కువ టైం స్పెండ్ చేసినట్టున్నాం.
అదే ఇవాళ నేనేమో కిచెన్లో తక్కువ ఉన్నా, పనులు వేరే పనులు ఎక్కువ ఉన్నా, ఆ వారం మీరు కిచెన్లో ఎక్కువ ఉన్నట్టున్నారు ఇవాళ.
నీకోసం కిచెన్ మిస్ అయింది కదా ఎవరు లేకపోతే.
అందుకని మీరు దాన్ని భర్తీ చేస్తున్నారు.
నువ్వు రాక మేము కిచెన్.
తీసే ఇంకా అయిపోతుంది. ఓవర్ కుక్ అయితే మళ్ళీ తునిపోతాయేమో.
ఓకేనా?
లైట్ ఫ్లోట్ అవుతుందంటేనే ఆల్మోస్ట్ కుక్ అయిపోతేనే ఫ్లోట్ అవుతుంది. తునిపోతాయి అదేంటి
మనం లాంగ్ నూడిల్స్ లా చేసాం కానీ తునిపోయి షార్ట్ అయిపోయినాయి లేదా?
అవునా?
స్కిల్స్గా చేసాడా?
సర్కిల్స్ చేసి ఇట్లా బాటిల్ క్యాప్ పెట్టాడు షేప్ కోసం
నాకు తెలుసు ఫస్ట్ అటెంప్ట్లో ఇదే చేసిండ్రా, చిరాకు వచ్చి అలా చేసిండు.
మేబీ.
సర్లే నేను వెళ్ళి పూలు కొబ్బరికాయలు తీసుకొస్తాను.
దేనికి? రేపు వేసారా?
రేపు శ్రీరామనవమి కదా.
అయిందా?
స్టవ్ ఆఫ్ చేసి అయితే మరి చేసినవి లేవుగా,
ఇంకా ఉన్నాయి అందులో కనిపిస్తుంది.
ఉన్నాయా?
అయిపోయింది.
అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి ఆ నీళ్ళు ఉంచండి, మళ్ళీ ఇవి దానిలో వేసేసి కుక్ చేయొచ్చు. ఈలోగా చేసేసుకుంటే అయిపోయాయి.
అక్క ఫస్ట్ నువ్వు సాస్ చేయరా, పిండి వదిలేసి.
తర్వాత చేద్దాం.
నీళ్లు జాగ్రత్త చిన్న, చాలా వేడిగా ఉన్నాయి. నేనైతే బయటకు వెళ్తున్నాను, చాలా జాగ్రత్త.
ఈరా
ఓకే ఆయిల్ కాగింది, వేసేనా?
ఓకే వేసే.
దూరంగా ఉన్నది మనం ఎట్లా
ఓకే let's గో, మనం దూరంగా ఉందాం. Okay it's fine, it's fine. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అమ్మో ఏం సాల్ట్ లేదు సరే దగ్గొస్తుంది. మిక్స్ చేయండి.
ఆయిల్
అచ్చు అచ్చు
అయ్యో
పాలు తాలికల్లాగా ఉన్నాయే.
అవును, నాకు కూడా అనిపించింది ఆ స్వీట్లో ఇలా అని.
డాడీ ఏమో చిన్నప్పుడు పాముల పాయసం పాముల పాయసం అనేవారు, మీరు ఇప్పుడేమో దాన్ని హార్ట్ పాయసం చేశారనమాట, పాముల పాయసాన్ని.
Oh it looks good though. I don't know taste ఎంత.
వేయాలా వద్దా?
మొత్తానికి అయింది రెండు గంటలు, కరెక్ట్గా రెండు గంటలే.
ఓకే
రెండు గంటల
సగం మొత్తం ఆ నూడిల్స్కి లేకపోతే అసలు హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది డిష్ ఈ సర్కిల్స్ చేస్తే.
దేవుడా, మీరు ఎప్పుడు ఫోర్ ఫిఫ్టీకి స్టార్ట్ చేశారు కదా, కరెక్ట్గా సిక్స్ ఫిఫ్టీ. నిజమన్నా టూ అవర్స్. వామ్మో.
చూసావా మా డిటర్మినేషన్.
మీకు ఎలా ఉంటుందో తెలియదు, మాకైతే బాగానే అనిపించింది. ఫోర్క్ ఉంది, స్పూన్ ఉంది.
పాపం ఎలా ఉన్నా బాగుంది అన్నట్టు.
పర్లా, సెకండ్ టైం తిన్నాడంటే డాడీకి నచ్చిందని అర్థం. What డాడు? అదే ఇది నేను చేశాను అనుకో, ఎందుకే ఈ హైబ్రిడ్ ఫుడ్లు అంటాడు. చేసింది మీరు కాబట్టి
ఏమైంది?
నేను చేసేసి ఎంజాయ్ చేస్తున్నారు.
అమ్మాయి ఫోన్ ఇవ్వా?
ఓకే.
చూసారు కదండి మా పిల్లల కష్టాన్ని. నిజంగా పాప రెండు గంటల పాటు కంటిన్యూగా అక్కడ కిచెన్లో ఉండి చేశారు. చూడటానికి సింపుల్ ప్రాసెస్సే కానీ బట్ అవి ఎక్కువ టైం టేకింగ్ అనమాట అవి చేయడానికి. కానీ బాగుంది, కొంచెం వెరైటీగా ఉందన్నమాట. పొటాటో కార్న్ఫ్లోరు దానిలో కొంచెం సాల్ట్ వేసుకుని వాటిని మనం అలా నూడిల్స్లా చేసుకోవాలన్నమాట. మన ఇష్టం వచ్చిన సైజ్ అండ్ షేప్లో చేసుకోవచ్చు అంట. సో వాటికి కొన్ని సాసెస్ అది యాడ్ చేసి చేశారు, బాగుంది. మా వారు కూడా ఇష్టంగానే తిన్నారు. సో అది కొంచెం హెవీగా ఉంది, అందుకని డిన్నర్ ప్రిపరేషన్ అయితే ఇంకా లేట్గా స్టార్ట్ చేశాను. వాళ్ళ కష్టాన్ని చూసి మా వారు తెగ ఫీల్ అయిపోయారనమాట, పిల్లలకి ఎందుకే ఇంత కష్టమైంది ఇచ్చావు అని చెప్పి. నేను ఇవ్వలేదయ్యా బాబు, వాళ్ళే ఓన్గా చూసుకున్నారు, చేసుకుంటామని చెప్పి అని అన్నాను. సో వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేశారనమాట. వాళ్ళతో పాటు మాకు కూడా ఆ టేస్ట్ని చూపించారు, బాగుంది. ఇంకా డిన్నర్లోకి అయితే నేను అరటికాయ పెరుగు పచ్చడి అయితే ఇక్కడ రోట్లో చేస్తూ ఉన్నాను. ఇంకా లేట్గా మొదలుపెట్టాను అనమాట. ఇంకా బయటకు వెళ్ళి పువ్వులు అవి తెచ్చుకోవటం అవన్నీ ఉన్నాయి. దట్టు ఈ నూడిల్స్ కూడా కొంచెం తిన్నాం కదా, చాలా హెవీగా ఉంది. సో ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ అంటూ ప్రత్యేకంగా ఏం క్యాప్చర్ చేయలేదండి. మార్నింగ్ కొంచెం పప్పుచారు పెట్టాను కదా, ఆ పొద్దున పప్పుచారు ఉంది. ఇంక ఇప్పుడు అరటికాయ ఫ్రై చేసి అరటికాయ పెరుగు పచ్చడి చేశాను అనమాట, ఇంక అంతే. సో ఇంక ఇదిగోండి మా వారికి అయితే ఫస్ట్ ప్లేట్లో పెట్టేస్తున్నాను. అరటికాయ ఫ్రై, అరటికాయ పెరుగు పచ్చడి, పప్పుచారు, పెరుగు, కొంచెం పప్పుండ, అలాగే వడియాలు కూడా అమ్మ పంపించింది కదా వడియాలు, చాలా టేస్టీగా ఉన్నాయి. అవైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకొని తినేస్తూ ఉన్నాం అనమాట. వడియాలు, ఊరమిరపకాయలు, పిండి వడియాలు ఇవేవి నాకు పట్టే ఛాన్స్ ఇవ్వరు మా అమ్మ అత్తయ్య, వాళ్ళే పట్టి పంపించేస్తూ ఉంటారు. సో ఇంక ఇక్కడ నేను పడదామన్నా కానీ ఎందుకు ఆల్రెడీ ఉన్నాయి కదా అని చెప్పి ఆ ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ఎవ్రీ ఇయర్ వాళ్ళే పంపిస్తున్నారు. సర్లేండి, వాళ్ళకి ఓపిక ఉన్నంత వరకు ఇంట్రెస్ట్గా పంపిస్తున్నారు కదా, మనం వద్దంటే మళ్ళీ ఫీల్ అవుతారు. సో అందుకని చెప్పి చక్కగా వాళ్ళు పంపించినవి మేము ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. సో అదండి, యమ్మీగా డిన్నర్ అయితే చేసేసాము. సాటర్డే అలా వెళ్ళిపోయిందనమాట. ఇంకా సండే శ్రీరామనవమి ఆల్రెడీ మీతో ఈ వ్లాగ్ షేర్ చేశాను కదా. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందనేది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.